Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి, మేము హైదరాబాద్లో ఉన్న Erragadda Sunday మార్కెట్కి అయితే వచ్చేసాము. ఈ మార్కెట్కి ఇంకో పేరు అయితే ఉందండి, అదేంటంటే చోర్ బజార్ అని కూడా అంటారు. అంటే ఇక్కడ కొన్ని దొంగతనం చేసి తెచ్చినవి మొబైల్స్ కానీ, ఏసీస్, టీవీస్, ఇంకా పెద్ద పెద్ద కరెంట్ ఐటమ్స్ అయితే ఇక్కడ మొబైల్స్ అయితే ఎక్కువ దొంగతనం చేసి తెస్తారంట. అప్పట్లో దీన్ని చోర్ బజార్ అనే వాళ్ళంట, ఇప్పుడైతే ఎర్రగడ్డ బజారు సండే మార్కెట్ అంటున్నారు. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చేసాము, ఏమన్నా ఉంటే తీసుకుందాము చూద్దాము అన్నట్లు వచ్చేసాము. ఫుల్ వీడియో అయితే మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కొంతమంది సెకండ్స్లో తీసుకొని వచ్చి అమ్ముతారు, అవన్నీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవేనండి దొంగతనం చేసి తెచ్చిన సైకిల్స్ అవండి. ఇక్కడ సెకండ్స్లో షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ ఇక్కడ అమ్ముతారు. ఇక నెక్స్ట్ ఏ ఐటమ్స్ అయినా ఇక్కడ అన్ని సెకండ్స్లో ఉంటాయి కొన్ని మాత్రము. అవన్నీ మనం చూసి కొత్తవి అయితే మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ ఇదైతే టెంపర్ గ్లాస్ అండి. ఇక్కడ 50 రూపీస్కి 49 రూపీస్కే వేస్తున్నారు. అంత తక్కువకి ఎవరు వేయటం లేదు కదా. ఇవైతే చెప్పులండి, చాలా తక్కువకైతే వచ్చేస్తున్నాయి. ఇవైతే నేను మా పాపకైతే గౌన్స్ అయితే తీసేసుకున్నాను.
कितना? एक 150
150 రూపీస్ ఒకటి 150 పడింది. 2 అయితే తీసుకునేసాము, 300 ఇచ్చాము. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి కావాలని చెప్పి టోటల్ 3 అయితే తీసుకున్నాము.
150 కైకా.
అప్పట్లో ఇవి అయితే నాణ్యాలండి, అంటే అర్ధ రూపాయి, పావలా, 50 పైసలు అవి అయితే అవండి. ఇంకా ఇవేంటో తెలీదు, ఎంత పూజ చేసే సామాన్లు అంట, అవి మనకైతే తెలీదు. నెక్స్ట్ ఇక్కడ మొబైల్స్ కూడా ఉన్నాయండి. ఇంకా ఇవి చిన్నపిల్లల డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, బెల్టులు, చాలా ఐటమ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. నెక్స్ట్ ఇంకా బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇవైతే చాలా తక్కువకైతే వచ్చేస్తున్నాయండి మనకి. ఇంకా కటింగ్ బ్లేడ్స్, స్క్రూ డ్రైవర్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే A to Z అయితే ఈ మార్కెట్లో అయితే ఉంటాయండి. ఒకటి ఉంది ఒకటి లేదు అని అయితే లేకుండా లేదు. ప్రతి ఒక్క ఐటెం అయితే మనకి ఈ చోర్ బజార్లో అయితే దొరుకుతాయి. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పక్షులు, అంటే లవ్ బర్డ్స్ అని, ర్యాబిట్స్, ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఓకేనండి, మన ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక్క లైక్తో అయితే మన వీడియో ఇంకొక 2 మెంబర్స్కి అయితే వెళ్తుంది.